తమ్ముడు, ఏ ఊరు తమ్ముడు మీది?
మా చింతలపాడు గ్రామం సార్, khammam డిస్టిక్, సింగరేణి మండలం.
ఆ, ఆ, ఆ.
మాది కొత్త భద్రాద్రి కొత్తగూడెం khammam డిస్టిక్ బార్డర్లో ఉంది.
మధ్యలో బోర్డర్లో ఉన్నాం. ఇప్పుడు పోయినసారి మీరు విత్తనాలు పెట్టారు, ఏ విత్తనాలు పెట్టారు పోయినసారి మీరు?
మేము యోధా డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ జాబిల్లి వేసినాం సార్.
ఓకే.
ఈ కాయ ఐదు ఇంచులు ఉంటుంది సార్.
ఆ, ఆ, ఐదు.
ఈ చివరి వరకు కూడా కాయ సైజ్ తగ్గదు.
ఆ,
తాలు శాతం చాలా తక్కువ.
ఆ.
జెండా పాట పక్కా పడుతుంది.
ఓకే.
ప్రతి రైతు కూడా ఇది వేసుకునే వేసుకోదగ్గ విత్తనం.
ఇప్పుడు పోయినసారి మీకు జెండా పాట పడిందా?
ఆ, పడింది సార్.
జెండా పాట పడింది. ఓకే. ఇప్పుడు ఈ విత్తనం మీకు ఎట్లా అనిపించింది?
మాకు చాలా మంచిగా అనిపిస్తుంది సార్.
ఆ.
నల్లి తట్టుకుంటాం సార్.
ఓకే. ఎకరానికి మీకు ఎన్ని క్వింటాలు వచ్చింది?
మాకు ముప్పై వచ్చింది సార్ ఎకరానికి.
ముప్పై క్వింటాలు వచ్చింది.
ఆ, తాలు శాతం చాలా తక్కువ సార్.
లాస్ట్ తక్కువ.
ఉమ్.
ఓకే. మొత్తం మీద మీరు తాలు ఆ, ఇప్పుడు ఆ, మొత్తం పెట్టిన దాంట్లో ఆ,
మేము రెండు ఎకరాలు పెట్టాం సార్. ఈ యోధా డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ జాబిలి అదొక ఎకరం, ఇదొక ఎకరం పెట్టినాం.
ఆ, ఓకే. ఓకే.
మాకు అరవై రెండు క్వింటాలు వచ్చింది సార్.
అరవై రెండు క్వింటాలు వచ్చింది.
ఉమ్, తాళ్ళతో కలిపి అరవై రెండు క్వింటాలు వచ్చింది సార్.
ఓకే.
తాలు శాతం చాలా తక్కువ సార్.
తాలు ఓకే.
ఉమ్. ప్రతి రైతు కూడా ఈ విత్తనాన్ని ఎంచుకుంటారు మంచిది.
ఓకే. చూడండి,
ఇవాళ డేట్ ఎంత?
ఇవాళ ఇరవై ఆరు సార్.
ఇరవై ఆరు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు.
ఇరవై ఆరు ఐదో నెల.
ఓకే. అంటే రైతు సోదరులందరూ కూడా మ్యాక్సిమం ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా ఏమని అడుగుతున్నారంటే మాకు జాబిల్లి కావాలి, మాకు యోధ డెవలప్ కావాలి, యోధ అశ్విని కావాలి.
అంటే ఈ- ఈ భూమి తుబ్బ భూమి, గలస భూమి, బలం తక్కువ భూమి కాబట్టి ముప్పై వచ్చింది.
ఆ.
అదే బలం భూమి అయితే నలభై నలభై ఐదు కూడా వచ్చినాయి వెరైటీస్ అనమాట.
ఇప్పుడు అవును, ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొమరాడ మండలం తొండపాడు తండ గ్రామంలో ధరవత్ కుమార్, తండ్రి పేరు బాసు. వాళ్ళు వచ్చేసరికి ముప్పై ఆరు క్వింటాలు వచ్చింది ఎకరానికి. ఎకరానికి ముప్పై ఆరు క్వింటాలు వచ్చింది. అంటే ఎక్కడ కూడా ఎకరానికి ముప్పై నుండి నలభై మధ్య వస్తుంది. యోధ డెవలప్ కానీ, జాబిల్లి కానీ, సర్కార్ వన్ వన్ సెవెన్ కానీ.